ప్రార్థన. పరలోకమందున్న మమ్మల్ని కన్న తండ్రి, పరిశుద్ధుడా, మహోన్నతుడా, మహాగణుడా, మహాశక్తి సంపన్నుడా, కోటాను కోట్ల దూతలతో యెహోవా పరిశుద్ధుడు, యెహోవా పరిశుద్ధుడు, యెహోవా పరిశుద్ధుడు అని నిత్యము గాన ప్రతిగానాలు అందుకుంటున్న మా కన్న తండ్రి, మీ ఘనమైన నామమునకు, శ్రేష్టమైన నామమునకు, ఉన్నతమైన శక్తి కలిగిన నామమునకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరిట స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం నాయన. తండ్రి, మరిదిగో ప్రభువా, ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో మొట్టమొదటి ఆదివారం దినమున మీ పిల్లలమైన మేము ఈ గుడిమెల్లంక గ్రామంలో చిన్న మందగా కూడుకుని తండ్రి, మిమ్మల్ని ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించటానికి, ఆత్మలను రక్షించే శక్తి కలిగిన వాక్యమును వినటానికి, ఆ మాటల ప్రకారంగా మేమందరం బ్రతికి మీరు ఇచ్చే పరలోక రాజ్యానికి చేరుకోవటానికి మీరు మాకిచ్చినటువంటి గొప్ప అవకాశమును బట్టి, ధన్యతను బట్టి క్రీస్తు వారి పేరిట స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము. తండ్రి, మీ సేవకుడినైన నేను మీ పక్షముగా నిలబడి తండ్రి, మీ గ్రంథములో నుండి నాయన మీ మాటలను మీ పిల్లలకు ఉపదేశించటానికి సిద్ధపడుతూ ఉండగా తండ్రి, చెప్పగలిగే మంచి సంయోచితమైన జ్ఞానమును మీ ఆత్మ సహాయమును నాకు అందించండి నాయన. వినుచున్న మీ పిల్లలకు అర్థం చేసుకునే మనసును, గ్రహించే హృదయమును దయచేయండి తండ్రి. మీ మాటలు తండ్రి కేవలం విని విడిచిపెట్టేసే వారంగా ఉండకుండా విన్న మాటలను గ్రహించుకుని గమనించుకుని మా హృదయం అనే పలక మీద వ్రాసుకుని తండ్రి, ఆ మాటలకు లోబడిన ఆయన ఆ మాటల ప్రకారంగా బ్రతుకుతూ మిమ్మల్ని మహింపరుస్తూ, ఘనపరుస్తూ, సంతోషపరుస్తూ మీ సంకల్పమును, మీ కుమారుని యొక్క సిలువ త్యాగమును అనేక మందికి ప్రకటిస్తూ మీరు ఇచ్చే పరలోక రాజ్యానికి మేమందరము చేరుకోవటానికి సహాయం చేయమని, కృప చూపించమని, దయ చూపించమని మీ ప్రియకుమారుడును మా ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట చిన్న ప్రార్థన అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. కూడి వచ్చినటువంటి సహోదరి సహోదరులందరికీ కూడా మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట హృదయపూర్వకమైన వందనములు తెలియజేస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారు కదండి? సంతోషం. ఈరోజు ఒక మంచి పాఠాన్ని మనం నేర్చుకుందాం. ఈరోజు మనం నేర్చుకోబోయే పాఠం పేరు గాయియు గారి ఆతిథ్యము. గాయియు గారి ఆతిథ్యము. గాయియు గారి ఆతిథ్యం. ఈ పేరు ఎక్కడ వినట్లేదు కదండి, ఈరోజు విందాం. ముందుగా మనం అబ్రహాం గారి ఆతిథ్యం గురించి నేర్చుకున్నాం ఏమండి. ఈరోజు ఈ గాయియు గారి ఆతిథ్యం గురించి నేర్చుకుందాం. ఈ గాయి ఎవరో చాలామందికి తెలియదండి.
ఈయన గురించి అపోస్తుడైన యోహాను గారు ఒక పత్రిక రాశారు. ఏమండి, ఈ గాయియు ఎవరు, ఏంటి అనేది ఈరోజు మనం నేర్చుకుంటాం. ఈ గాయియు గారు ఏ ప్రాంతానికి చెందినవాడు అనేది మొదటగా మనం చూడగలిగితే అపోస్తుల కార్యములు పంతొమ్మిదవ అధ్యాయం. దయచేసి మీ చేతిలో ఉన్న పరిశుద్ధ గ్రంథాన్ని అందరూ తెరిచి చూడండి. అపోస్తుల కార్యములు పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం జాగ్రత్తగా చూడండి పిల్లలు. అపోస్తుల కార్యములు పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనాన్ని జాగ్రత్తగా చూడండి.
పట్టణము బహు గలిబిలిగా ఉండెను.
పట్టణము బహు గలిబిలిగా ఉండెను, మరియు వారు పౌలుతో ప్రయాణమై వచ్చిన మాసిదోనియా వారైన గాయియును
మరియు వారు పౌలుతో ప్రయాణమై వచ్చిన మాసిదోనియా వారైన గాయియును ఆరిస్ అరిస్తర్కును పట్టుకొని దొమ్మిగా నాటకశాలలో చొరబడిరి.
అరిస్తర్కును పట్టుకొని దొమ్మిగా నాటకశాలలో చొరబడిరి. చాలండి, తీసారు అందరూ? అందరూ తీయాలి, జాగ్రత్తగా వినాలి. ఈయన గురించి ఒక అద్భుతమైన సందర్భాన్ని దేవుడు పరిశుద్ధ గ్రంథంలో రాయించాడు. ఈయన ఏ ప్రాంతానికి చెందినవాడట? మాసిదోనియా అనే పదం చూడండి అక్కడ.
మాసిదోనియా వారైన
మాసిదోనియా వారైన గాయియును అరిస్తర్కును పట్టుకొని, మాసిదోనియా వారైన గాయియు అరిస్తర్కు అని రాయబడింది.
వారైన గాయియును అరిస్తర్కును పట్టుకొని
అంటే ఈ గాయియు అనే వ్యక్తి ఏ ప్రాంతానికి చెందినవాడు? మాసిదోనియా అనే ప్రాంతానికి చెందినవాడు. ఏమండి, ఏ పట్టణానికి చెందినవాడు మాసిదోనియాలో? ఏమండి, మాసిదోనియా అనేది చిన్నదేమి కాదు, చాలా పెద్దది. ఆ మాసిదోనియాలో ఈయన ఏ పట్టణానికి చెందినవాడు అనేది చూడగలిగితే మీరు పేజీలు ఏమి తిరగయొద్దు, ఇరవయో అధ్యాయం చూడండి. ఇదే అపోస్తుల కార్యములు ఇరవయో అధ్యాయం నాలుగో వచనం.
మరియు పుర్రు కుమారుడును బెరయ పట్టణస్థుడైన
మరియు బెరయా పట్టణస్థుడునైన
సోపత్రును తెస్సలోనికలో అరిస్తర్కును సెకుందును దెర్బే పట్టణస్థుడైన
తెస్సలోనికలో అరిస్తర్కును దెర్బే పట్టణస్థుడైన గాయియును, దెర్బే పట్టణస్థుడైన గాయియును.
గాయియును.
ప్రియమైన దేవుని పిల్లలారా, ఈయన మాసిదోనియా అనే ప్రాంతానికి చెందినవాడైతే ఆ మాసిదోనియాలో మరలా దెర్బే అనే పట్టణానికి చెందినవాడు. ప్రియమైన దేవుని వాళ్ళారా, మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత ఒకసారి బైబిల్ చివరిలో మ్యాప్లు ఉంటాయి. ఆ మ్యాప్లు ఒకసారి పరిశీలన చేస్తే అందులో ఈ దెర్బే అనే పట్టణం ఎక్కడుందో మీకు కనబడుతుంది. ఏమన్నా ఆ దెర్బే పట్టణం పక్కనే ఇంకా చాలా ప్రాంతాలు ఉంటాయి. అంతియోకియా అని, లుకాయోమియా అని, పృగియా అని, ఇకోనియా అని, గలతీయా అని, అలాగే లుస్త్రా అని, అత్తాలియా, పంపూలియా, కప్పదొకియా, కిలికియా ఇలాంటి ప్రాంతాలన్నీ ఉంటాయి. ఏమండి, ఆ ప్రాంతాల దగ్గర ఉన్నదే ఈ దెర్బే అనే పట్టణం. ప్రియమైన దేవుని పిల్లరా, ఈ దెర్బే అనే ప్రాంతానికి చెందిన వారే ఈ గాయియు అనే వ్యక్తి. ఏమండి, ఈ గాయియు అనే వ్యక్తి ఎవరి దగ్గర బాప్తిసం పొందారు అనేది ఒకసారి మనం చూడగలిగితే బాగా వినాలి. ఈ గాయియు అనే వ్యక్తి ఎవరి దగ్గర బాప్తిసం పొందారు అనేది చూడగలిగితే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనాలు జాగ్రత్తగా చూడండి పిల్లలు. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనాలు జాగ్రత్తగా చూడండి.
నా నామమున మీరు బాప్తిస్మం పొందితిరని
నా నామమున మీరు బాప్తిసం పొందితిరని ఎవరైనాను చెప్పకుండానట్లు క్రిస్పునకును గాయియుకును తప్ప మరి ఎవరికిని నేను బాప్తీసం ఇయ్యలేదు.
ఎవరైనాను చెప్ప చెప్పకుండానట్లు క్రిస్పునకును గాయియుకును తప్ప ఎవరికి నేను బాప్తిస్మం ఇయ్యలేదు.
అపోస్తులైన పౌలు గారు చెప్తున్నటువంటి మాట ఇది. ఏమండి తీసారా? కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనాలు అందరూ జాగ్రత్తగా చూడాలి.
నా నామమున
నా నామమున మీరు బాప్తీసం పొందితిరని ఎవరైనను చెప్పకుండునట్లు క్రిస్పునకును గాయికును తప్ప మరి ఎవరికి నేను బాప్తీసము ఇయ్యలేదు.
ఎవరైనా క్రిస్పునకు గాయియుకును తప్ప ఎవరికి బాప్తిస్మం ఇయ్యలేదు.
అంటే అపోస్తులైన పౌలు గారు ఎవరికి బాప్తీసం ఇచ్చారు? ఏమండి, ఇద్దరికి బాప్తీసం ఇచ్చినట్టుగా చెప్తున్నాడు. క్రిస్పునకును గాయికును తప్ప మరి ఎవ్వరికి నేను బాప్తీసం ఇవ్వలేదు. అంటే వీళ్ళిద్దరికీ ఆయన బాప్తీసం ఇచ్చారు. ఎవరు? అపోస్తుడైన పౌలు గారు. ఇప్పుడు ఈ గాయి గారు అపోస్తులైన పౌలు గారి దగ్గర బాప్తీసం తీసుకుని ఆ అపోస్తులైన పౌలు గారు వెళుతున్నటువంటి ప్రతి ప్రాంతానికి ఆయనతో పాటు సువార్త పనిలో ముందుకు వెళుతున్నాడు. అలా వెళుతూ వెళుతూ ఈయన ఎవరెవరికి ఆతిథ్యం ఇచ్చారో ఒకసారి మన బైబిల్ గ్రంథంలోకి వెళ్ళి చూడగలిగితే రోమీయులకు రాసిన పత్రిక పదహారవ అధ్యాయము, రోమీయులకు రాసిన పత్రిక పదహారవ అధ్యాయము ఇరవై మూడవ వచనం జాగ్రత్తగా చూడండి పిల్లరా.
నాకును
రోమీయులకు రాసిన పత్రిక పదహారవ అధ్యాయము ఇరవై మూడవ వచనం.
నాకును
అందరూ తీయాలి, అందరూ చూడాలి,
నాకును యావత్ సంగమునకును
అందరూ చూడాలి. ఇరవై మూడవ వచనం, నాకును యావత్ సంఘమునకును ఆతిథ్యమిచ్చు గాయియు మీకు వందనములు చెప్పుచున్నాడు.
యావత్ సంగమునకు ఆతిథ్యమిచ్చు గాయియు మీకు వందనములు చెప్పుచున్నాడు.
చాలండి. నాకును యావత్ సంఘమునకును ఆతిథ్యమిచ్చు గాయియు మీకు వందనములు చెప్పుచున్నాడు.
యావత్ ఆతిథ్యం వందనములు
నాకును అంటే ఎవరికి? అపోస్తుడైన పౌలు గారికి. ఎందుకంటే ఆయన సేవకుడు కదా, సువార్థికుడు కదా, దైవజనుడు కనుక అపోస్తులైన పౌలు గారికి ఆతిథ్యం ఇస్తున్నాడట. అలాగే యావత్ సంఘమునకు కూడా ఆతిథ్యం ఇస్తున్నాడట.
యావత్
ప్రియమైన దేవుని వాళ్ళారా, బాగా వినాలి.
పౌలు గారికి మాత్రమే కాదు, సేవకులకు మాత్రమే కాదు, సంఘం అంతటికీ కూడా ఆతిథ్యం ఇస్తున్నాడు. ఎవరు అంటే గాయియు. ప్రియమైన దేవుని పిల్లలారా, ఇలా అపోస్తులైన పౌలు గారితో పాటు సంఘంలో అందరికీ ఆతిథ్యం ఇస్తూ, అపోస్తులైన పౌలు గారిని వెంబడిస్తూ సువార్త పనిలో పాలిభాగస్తుడిగా కొనసాగుతూ ఉన్నాడు. అలాంటి టైంలో ఇదిగో మనం ప్రారంభంలో చదువుకున్నాం అపోస్తులు గారి పంతొమ్మిదో అధ్యాయంలో. అక్కడ ఏం చేశారట? పౌలు గారితో పాటు ఆయనను కూడా బంధించారట. బంధింపబడడానికి కూడా సిద్ధపడ్డాడు. ఒకసారి ఆ మాట చూసి ముందుకెళ్దాం మనం. అపోస్తుల కార్యములు పంతొమ్మిదో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం మరలా చదువుకుందాం.
పట్టణము బహు గలిబిలిగా ఉండెను.
పట్టణము బహు గలిబిలిగా ఉండెను, మరియు వారు పౌలుతో ప్రయాణమై వచ్చిన మాసిధోనియా వారైన గాయియును అరిస్తర్కును పట్టుకొని దొమ్మిగా నాటకశాలలో చొడబడి చొడబడి చొరబడిరి.
మరియు వారు పౌలుతో ప్రయాణం ప్రయాణమై వచ్చిన మాసిదోనియా వారైన గాయియును అరిస్తర్కును పట్టుకుని దొమ్మిగా నాటకశాలలో చొరబడిరి.
ప్రియమైన దేవుని పిల్లరా, ఎవరెవరిని పట్టుకున్నారట? గాయియును అరిస్తర్కును పట్టుకొని దొమ్మిగా నాటకశాలలో చొరబడిరి. అంటే సువార్త ప్రకటిస్తున్నటువంటి అపోస్తులైన పౌలు గారితో పాటు ఇదిగో ఈయన కూడా ఏమయ్యాడు? బంధింపబడటానికి కూడా సిద్ధపడ్డాడు ఈయన. అంటే సువార్త పనిలో ఈయన కూడా పాలిభాగస్తుడిగా ఉన్నాడనమాట. తర్వాత అపోస్తులైన పౌలు గారు అనేక ప్రాంతాలకు వెళ్ళి, అనేక దేశాలకు వెళ్ళి వాక్యాన్ని ప్రకటించి అనేక మందిని దేవుని వైపు నడిపించి తర్వాత ఆయన చనిపోయారు పౌలు గారు. పౌలు గారు చనిపోయిన తర్వాత ఈ గాయియు అనే వ్యక్తి ఎవరి దగ్గరికి వెళ్ళాడో ఒకసారి మనం చూడగలిగితే యోహాను గారు రాసినటువంటి మూడో పత్రిక, యోహాను గారు రాసినటువంటి మూడో పత్రిక మొదటి అధ్యాయం, ఒకటే అధ్యాయం ఉంటుంది చూడండి. యోహాను గారు రాసినటువంటి మూడో పత్రిక ఒకే ఒక అధ్యాయం ఉంటుంది. మొదటి వచనం నుంచి మనం జాగ్రత్తగా చూడగలిగితే, పెద్దనైన నేను సత్యమును బట్టి ప్రేమించు ప్రియుడైన గాయునకు శుభమని చెప్పి వ్రాయునది.
పెద్దనైన నేను సత్యమును బట్టి ప్రేమించు ప్రియుడు గాయునకు శుభం వ్రాయునది.
ఎవరు రాస్తున్నారు ఇది? అపోస్తులుడైన యోహాను గారు రాస్తున్నారు. ఎవరికి రాస్తున్నారు? గాయునకు ఒక పత్రిక రాస్తున్నారు ఏకంగా. ఏమండి అంటే పౌలు గారితో తిరిగినటువంటి గాయియు, పౌలు గారికి యావత్ సంఘానికి ఆతిథ్యం ఇచ్చినటువంటి గాయియు పౌలు గారు మరణించిన తర్వాత ఎవరి దగ్గరికి వెళ్ళారు? అపోస్తులలో ఒకడైనటువంటి యోహాను గారి దగ్గరికి వెళ్ళారు. ఏమండి, సత్యం చెప్పే సేవకుడు ఒకవేళ మరణించాడు అనుకోండి, మనం ఎక్కడికి వెళ్ళాలి? మరొక సత్యం చెప్పే సేవకుడి దగ్గరికి వెళ్ళాలి తప్ప అసత్యం చెప్పే వాడి దగ్గరికి మనం వెళ్ళకూడదు. ఇక్కడ గాయియు కూడా ఏమండి ఎవరి దగ్గరికి వెళ్ళాడంటే సత్యం చెబుతున్నటువంటి అపోస్తులైన యోహాను గారి దగ్గరికి వెళ్ళారు. అందుకే ఆ అపోస్తులైన యోహాను గారు ఉత్తరం రాస్తున్నారు ఏమనంటే, పెద్దనైన నేను సత్యమును బట్టి ప్రేమించు ప్రియుడైన గాయునకు శుభమని చెప్పి వ్రాయినది.
ప్రేమించు
ప్రియుడైన అంటున్నాడు చూడండి, అంటే ప్రియుడిగా ఉంటున్నాడు. అంతకుముందు ఎవరికి ప్రియుడిగా ఉన్నాడు? పౌలు గారికి ప్రియుడిగా ఉన్నాడు. ఇప్పుడు యోహాను గారికి ప్రియుడిగా ఉన్నాడు. అందుకే ప్రియుడా అంటున్నాడు చూడండి రెండో వచనంలో, ప్రియుడా నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయములలోనూ వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండవలెనని ప్రార్థించుచున్నాను.
నీ ఆత్మ వర్ధిల్లు, నీవు అన్ని విషయములలోనూ వర్ధిల్లుచు సౌఖ్యముగా ప్రార్థించుచున్నాను.
ప్రియుడా, ఏమండి ప్రియుడా అంటున్నాడంటే ఎంత క్లోజ్ అయిపోయి ఉంటాడంటారు? ఏమండి ఎంత దగ్గర అయి ఉంటే ప్రియుడా అని పిలుస్తున్నాడు అంటారు? ఏమండి అపోస్తలైన పౌలు గారితో పరిచర్యలో కొనసాగినటువంటి గాయియు ఏమండి తర్వాత ఇదిగో యోహాను గారికి దగ్గర ప్రియుడా అని ఒక పత్రిక రాయించుకునే స్థాయికి ఎదిగిపోయాడు. ఏమండి ప్రియుడా నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము. ఆత్మ వర్ధిల్లటం అంటే ఏమండి? ఆత్మ వర్ధిల్లటం అంటే ఆత్మీయంగా వర్ధిల్లుతున్నాడు అని అర్థం. అర్థమవుతుందండి? ఆత్మవర్ధిల్లటం అంటే ఆత్మీయంగా వర్ధిల్లుతున్నాడు, ఆత్మీయంగా అభివృద్ధి చెందుతున్నాడు. ఏమండి అంటే మీకు బాగా అర్థం కావటానికి వాక్యం నేర్చుకోవడంలో అభివృద్ధి చెందుతున్నాడు, వాక్యాన్ని పాటించడంలో అభివృద్ధి చెందుతున్నాడు, వాక్యాన్ని ప్రకటించడంలో అభివృద్ధి చెందుతున్నాడు, వాక్యానుసారంగా జీవించడంలో అభివృద్ధి చెందుతున్నాడు. అందుకే ప్రియుడా నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయములలోనూ వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండవలెనని ప్రార్థించుచున్నాను.
నీవు అన్ని వర్ధిల్లుచు
అపోస్తులుడైన యోహాను గారు ఎవరి కోసం ప్రార్థన చేస్తున్నాడట? గాయియు అనే ఒక వ్యక్తి గురించి ప్రార్థన చేస్తున్నాడట.
నీవు సత్యమును అనుసరించి
నీవు సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నావు గనుక సహోదరులు వచ్చి నీ సత్య ప్రవర్తనను గూర్చి సాక్ష్యము చెప్పగా విని బహుగా సంతోషించి తిని.
నడుచుకొనుచున్నావు కనుక సహోదరులు వచ్చి సత్య ప్రార్థన సాక్ష్యం విని బహుగా సంతోషించి
ఈ పదం చాలా జాగ్రత్తగా వినాలి. ఏమండి? నీవు సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నావు.
అనుసరించి
ఏమండి? నీవు సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నావు గనుక అంటే సత్యాన్ని నేర్చుకోవటమే కాదు, సత్యాన్ని ప్రకటించడమే కాదు, ఇతను ఏం చేస్తున్నాడు? సత్యాన్ని అనుసరించి నడుచుకుంటున్నాడు. ఈరోజు చాలామంది ఎలా ఉన్నారంటే అండి, సత్యాన్ని నేర్చుకునే వాళ్ళు ఉన్నారు, సత్యాన్ని ప్రకటించే వాళ్ళు ఉన్నారు, కానీ అనుసరించే వాళ్ళు లేరు. ఏమండి ప్రియమైన దేవుని వాళ్ళారా, సత్యాన్ని ఇప్పుడు మన మీరందరూ వింటున్నారు, సత్యాన్ని నేను చెబుతున్నాను. ఇప్పుడు విన్నటువంటి సత్యాన్ని మీరేం చేయాలి?
అనుసరించాలి. చెబుతున్న నేనేం చేయాలి? అనుసరించాలి. నేను అనుసరించకుండా సత్యాన్ని మీకు చెప్పకూడదు. సత్యాన్ని అనుసరించకుండా సత్యాన్ని విన్నా మీకు ఉపయోగం లేదు. కనుక ఈ గాయియు అనే వ్యక్తి ఏం చేస్తున్నాడట? నీవు సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నావు గనుక సహోదరులు వచ్చి నీ సత్య ప్రవర్తనను గూర్చి సాక్ష్యము చెప్పగా విని బహుగా సంతోషించి తిని. అంటే సహోదరులు ఎవరో వచ్చారట. ఎవరి దగ్గరికి? యోహాను గారి దగ్గరికి వచ్చి ఈ గాయియు అనే వ్యక్తి గురించి సాక్ష్యం ఇస్తున్నారట. ఏమని? ఇదిగో ఆ గాయియు ఉన్నాడు కదా, ఆ సహోదరుడు ఇదిగో సత్యాన్ని అనుసరించి నడుచుకొనుచున్నాడు అని సాక్ష్యం చెబుతున్నారట. ఏమండి, మన గురించి కూడా సాక్ష్యం చెప్పేలా ఉండాలి కొంతమంది. ఏమండి, వారు సత్యాన్ని, అంటే సత్యం అంటే వాక్యం కదా. యోహాను సువార్త పదిహేడు పదిహేడు ప్రకారంగా నీ వాక్యమే సత్యము అని రాయబడింది అక్కడ. ఏమండి, అంటే ఇదిగో పలానా వాళ్ళు వాక్యాన్ని అనుసరించి నడుచుకుంటున్నారండి అని మన గురించి మంచి సాక్ష్యం సమాజంలో ఉండాలి. ఏమండి, ఒక కొంతమంది సహోదరులు వచ్చి ఇదిగో యోహాను గారి దగ్గరకు వచ్చి ఆ గాయియు అనే వ్యక్తి సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నాడని మంచి సాక్ష్యం చెప్తున్నారట. ఆ సాక్ష్యం విన్న వెంటనే యోహాను గారు బహుగా సంతోషిస్తున్నాడట. ఇప్పుడు మీ గురించి ఎవరైనా నా దగ్గరికి వచ్చి వాళ్ళు చాలా వాక్యానుసారంగా బ్రతుకుతున్నారండి, వాళ్ళు చాలా పరిశుద్ధంగా జీవిస్తున్నారని అని చెప్పారనుకో, అప్పుడు నేను బాధపడతానా సంతోషపడతానా? ఏమండి, అంతకంటే ఆనందం ఏం కావాలో చెప్పండి. కొంతమంది సత్యానికి లోబడి సత్యాన్ని అనుసరించి నడుచుకుంటున్నారని తెలిసినప్పుడు ఒక సేవకుడిగా నేను సంతోషపడతాను. అలా ఇదిగో అపోస్తుడైన యోహాను గారు కూడా గాయియు గారి గురించి విని చాలా సంతోషిస్తున్నాడు, బహుగా సంతోషించి తిని.
నా పిల్లలు సత్యమును అనుసరించి
నా పిల్లలు సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నారని వినుట కంటే నాకు ఎక్కువైన సంతోషము లేదు.
వినుట కంటే నాకు ఎక్కువ సంతోషం లేదు లేదు.
నా పిల్లలు అంటే నా ఆత్మీయ పిల్లలు అని, సొంత పిల్లలని కాదు. ఏమండి, నా పిల్లలు వాక్యమును అనుసరించి నడుచుకొనుచున్నారని వినుట కంటే నాకు ఎక్కువైన సంతోషము లేదు.
సత్యమును అనుసరించి
ఏమండి, ఇప్పుడు వాక్యాన్ని వింటున్న వాళ్ళందరూ కూడా సత్యాన్ని అనుసరించి నడుచుకొనుచున్నారని సేవకుడికి వినపడింది అనుకోండి, ఎంత సంతోషపడతాడండి? సేవకుడు సంతోషపడతాడు, అలాగే పైన ఉన్నటువంటి దేవుడు కూడా సంతోషపడతాడు. అదే మీరు వచ్చి వినేసి వెళ్ళిపోతున్నారు, వినేసి వెళ్ళిపోతున్నారు అనుకోండి, చదివేసి మర్చిపోతున్నారు అనుకోండి, ఇక్కడ సేవకుడికి సంతోషం ఉండదు, అక్కడ దేవునికి సంతోషం ఉండదు ప్రియులారా. అందుకే నా పిల్లలు సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నారని వినుట కంటే నాకు ఎక్కువైన సంతోషము లేదు అన్నాడు.
ప్రియుడా,
ప్రియుడా, మళ్ళీ మూడోసారి ఇది. ఏమండి, ప్రియుడా అన్నాడు చూడండి. ఒకటో వచనంలో ప్రియు ప్రియుడైనా అన్నాడు, రెండో వచనంలో ప్రియుడా అన్నాడు, మళ్ళీ ఇక్కడ చూడండి ప్రియుడా.
వారు పరదేశులైనను సహోదరులుగా ఉన్నవారికి నీవు చేసినదెల్లా విశ్వాసికి తగినట్టుగా చేయుచున్నావు.
సహోదరులుగా నీవు చేసినదల్లా విశ్వాసం
ఏమండి ప్రియుడా, వారు పరదేశులైనను అంటే ఎవరో సహోదరులు. ఏమండి, వారు పరదేశులు, ఎక్కడి నుంచో వచ్చారు. వారు పరదేశులైనను సహోదరులుగా ఉన్న వారికి నీవు చేసినదెల్లా విశ్వాసికి తగినట్లుగా చేయుచున్నావు. ఎలా చేస్తున్నాడట? ఏమండి, ఒక విశ్వాసి ఎలా చెయ్యాలో అలా చేస్తున్నాడట. ఏమండి ప్రియమైన దేవుని పిల్లరా, ఎవరో పరాయి దేశం నుంచి వచ్చారు, వారు పరదేశులు అంటున్నాడు కదా, ఎక్కడో వేరే ప్రాంతం నుంచి వచ్చారు. ఈ ప్రాంతానికి వచ్చినటువంటి ఆ సహోదరులకి ఆతిథ్యం ఇవ్వటంలో కానీ వారిని ఆదరించటంలో కానీ ఎలా చేస్తున్నాడట? ఒక విశ్వాసికి తగినట్టుగా చేస్తున్నాడట. అంటే నేను విశ్వాసిని కాబట్టి వీళ్ళందరికీ మంచి ఆతిథ్యం చెయ్యాలి అనే విధంగా చేస్తున్నాడట. ఏమండి, ఏదో మొక్కుబడికి కాదు, ఏదో పేరు కోసం కాదు, ఏదో గొప్ప కోసం అంతకంటే కాదు, నేను ఒక విశ్వాసిని అనే విధంగా అనేక మందికి ఆతిథ్యం ఇస్తున్నాడట. అందుకే యోహాను గారు అంటున్నారు, ఒక విశ్వాసికి తగినట్లుగా నీవు చేయుచున్నావు, వారు నీ ప్రేమను గూర్చి సంఘము ఎదుట సాక్ష్యం ఇచ్చిరి.
వారు సంఘం
నువ్వు చూపిస్తున్నావు చూసావా సహోదరుల పట్ల ప్రేమ, ఆ క్రీస్తు చూపించినటువంటి ప్రేమ, నువ్వు చూపిస్తున్నటువంటి ఆ ప్రేమ ఏం చేస్తున్నారంటే వాళ్ళు సంఘము ఎదుట సాక్ష్యం ఇస్తున్నారట. ఏమండి, సత్యమును అనుసరించి నడుచుకునుచున్నాడని ఇందాక సాక్ష్యం ఇచ్చారు, పై వచనంలో చదువుకున్నాం. ఇప్పుడు ఏం సాక్ష్యం ఇస్తున్నారు? ఏమండి, ఇదిగో క్రీస్తు ప్రేమను సహోదరుల పట్ల చూపిస్తున్నాడని సాక్ష్యం ఇస్తున్నారట సంఘం ఎదుట. ప్రియమైన దేవుని పిల్లరా, మన గురించి మనం చూపించే ప్రేమ గురించి మరికొంతమంది దగ్గర మన గురించి సాక్ష్యం చెప్పేలా ఉండాలి. మనం చూపించే ప్రేమ మరి ఎవరైనా చెప్తారా మన గురించి? వాళ్ళు చాలా ప్రేమిస్తారండి, క్రీస్తు ప్రేమ చూపిస్తారండి అని చెప్పే విధంగా ఉందా మన ప్రేమ? ప్రియమైన దేవుని వాళ్ళరా, కానీ గాయియు గారి యొక్క ప్రేమ చూసారు ఎలా ఉందా? ఏమండి, సంఘం ఎదుట సాక్ష్యం ఇస్తున్నారట ఏకంగా. ఏ సంఘం? క్రీస్తు స్వరక్తమిచ్చి సంపాదించిన క్రీస్తు సంఘం ఎదుట సాక్ష్యం ఇస్తున్నారట.
వారు అన్యజనుల వలన ఏమి
వారు అన్యజనుల వలన ఏమీ తీసుకొనక ఆయన నామము నిమిత్తము బయలుదేరిరి గనుక.
ఆయన నామం బయలుదేరి
ఎవరు వీరు? సహోదరులు. ఏమండి, వారు అన్యజనుల యొద్ద ఏమీ తీసుకొనక అంటే అన్యజనుల దగ్గర ఏమీ తీసుకోలేదట. మరి ఎవరి దగ్గర తీసుకున్నారు? సహోదరుల దగ్గర మాత్రమే తీసుకున్నారు. సహోదరులు ఎవరు? సంఘంలో ఉన్నటువంటి సహోదరులు, అంటే క్రీస్తు రక్తంతో కడగబడినటువంటి సహోదరులు. ఏమండి, మన వాళ్ళని చాలా మందిని చూడండి, సేవకుల్ని. ఏమండి, ఎవరి దగ్గరికి వెళ్తారో తెలుసండి వీళ్ళు కానుకలు ఇమ్మని? మేము చర్చ్ బిల్డింగ్ కడుతున్నామండి, మాకు కానుక ఇవ్వండి అని అన్యజనుల దగ్గరికి వెళ్తూ ఉంటారు. మేము మీటింగులు పెడుతున్నాం, ఇదిగో మాకు కానుకలు ఇవ్వండి అని అన్యజనుల దగ్గరికి వెళ్ళి అర్థిస్తూ ఉంటారు. వెళ్ళొచ్చు అలాగా?
అన్యజనుల దగ్గర మనం ఏమీ ఆశించకూడదు, అన్యజనుల దగ్గర మనం ఏమీ తీసుకోకూడదు. మన సహోదరుల దగ్గరే మనం తీసుకుని ఏ కార్యక్రమం అయినా చేయాలి తప్ప అన్యజనుల దగ్గర మనం ఏది తీసుకోకూడదు. ఎందుకంటే ఇక్కడ చూడండి, వారు అన్యజనుల యొద్ద ఏమీ తీసుకొనక ఆయన నామము నిమిత్తము బయలుదేరిరు కనుక దేవునికి తగినట్టుగా నీవు వారిని సాగనంపిన ఎడల నీకు యుక్తముగా ఉండును.
ఆయన నామము దేవుని తగిన నీవు వారిని నీకు యుక్తముగా ఉండును.
ఎలా పంపాలట? దేవునికి తగినట్లుగా నీవు వారిని సాగనంపిన ఎడల నీకు యుక్తముగా ఉండును. దేవునికి తగినట్టుగా వారిని సాగనంపాలి. అంటే వారికి సహాయ సహకారాలు అందించి దేవుడు కోరుకున్నట్టుగా, దేవుడు చెప్పినట్టుగా, దేవుడు దేవునికి తగినట్టుగా వారిని సాగనంపిన ఎడల నీకు యుక్తముగా ఉండును.
మనము సత్యమునకు సహాయకులు అటు వారికి
మనం సత్యమునకు సహాయకులమవునట్లు అట్టి వారికి ఉపకారము చేయబద్ధులమై ఉన్నాము. అంటే వచ్చిన సహోదరులు ఎవరన్నమాట? సువార్త ప్రకటించే సువార్తికులు అయి ఉండాలి, అంతే కదా. అందుకే మనము సత్యమునకు సహకారులమవునట్లు అట్టి వారికి ఉపకారము చేయ బద్ధులమై ఉన్నాము. సత్యానికి సహకారులుగా ఉండాలి మనం. ఏమండి, సత్యాన్ని ప్రకటించే వారికి ఏం చేయాలి? సహకారం అందించేవారుగా ఉండాలి అని చెప్పి అపోస్తులుడైన యోహాను గారు గాయునకు ఉత్తరం రాస్తున్నాడు. మనం సత్యమునకు సహకారులమవునట్లు అట్టి వారికి ఉపకారము చేయబద్ధులమై ఉన్నాము.
అటు వారికి చేయబద్దులమై
ఉపకారం చేసేవారుగా ఉండాలి, అపకారం చేసేవారుగా ఉండకూడదు. ఏమండి, అలా సత్యానికి ఎప్పుడైతే మనం సహకారం అందిస్తామో అప్పుడు ఆ సువార్తికులు ఏం చేస్తారంటే మరికొంతమందికి వాక్యాన్ని ప్రకటిస్తారు, మరికొంతమందిని దేవుని వైపు నడిపిస్తారు, మరికొంతమందిని నిత్య జీవానికి నడిపిస్తారు. కనుక అపోస్తులైన యోహాను గారు గాయునకు ఒక ఉత్తరాన్నే వ్రాస్తున్నారు. అలా వ్రాస్తూ ఇక్కడ పదకొండవ వచనంలో మరొక మంచి మాట తెలియజేశారు ఆయన కోసం.
ప్రియుడా, చెడు కార్యములు కాక
ప్రియుడా, చెడు కార్యమును కాక. మరలా ప్రియుడా అంటారు చూడండి, అంటే ఎంత ప్రియమైన వాడిగా మారిపోయాడు చూడండి గాయియు. ఒకప్పుడు అపోస్తులైన పౌలు గారి దగ్గర ఉన్నాడు, తర్వాత యోహాను గారి దగ్గరికి వచ్చాడు. వచ్చి ప్రియుడా అని పిలిపించుకునే స్థాయికి ఎదిగాడు. ప్రియుడా, చెడు కార్యమును కాక మంచి కార్యము అనుసరించి నడుచుకొనుము.
చెడు కార్యములు మంచి కార్యములు అనుసరించి నడుచు.
చెడు కార్యము నువ్వు ఎప్పుడు చేయొద్దు. నువ్వే కార్యాలు చేయాలి? మంచి కార్యాలు మాత్రమే అనుసరించి నడుచుకొనుము. ప్రియమైన దేవుని పిల్లలు, ఈరోజు క్రైస్తవ్యంలో కూడా మంచి కార్యాలు చేసే వాళ్ళు ఎక్కువ ఉన్నారా? చెడు కార్యాలు చేసేవారు ఎక్కువ ఉన్నారా? ఏమండి, చెడు కార్యాలు చేసేవాళ్ళు ఎక్కువ ఉన్నారు. ఎందుకంటే వారి పునాది సరైనది కాదండి. ఏమండి, పునాది సరైనది అయితే మంచి కార్యాలు చేసుకుంటూ వెళ్తారు, మంచిగా బ్రతుకుతారు. దేవుడు అనుకున్న లక్షణాలతో, దేవుడు అనుకున్న భావాలతో భయభక్తులు కలిగి, విశ్వాసం కలిగి, పరిశుద్ధులుగా, పవిత్రులుగా, యథార్థంగా, నీతిగా బ్రతుకుతారు. కానీ ఈరోజు క్రైస్తవులలో ఏమండి, చెడు కార్యాలు చేసేవారు ఎక్కువగా ఉన్నారు అంటే వారిలో సరైన వారికి సరైన పునాది లేదు. ఏమండి, పునాది సరిగా లేకపోతే బిల్డింగ్ ఏమైపోద్ది? పేక మేడలో కూలిపోద్ది, ఎన్ని అంతస్తులైనా సరే. అవునా? అంటే ఒక పది అంతస్తుల బిల్డింగు బలంగా దృఢంగా కొంతకాలం ఉండాలంటే పునాది సరిగా ఉండాలి, అంతేనా? పునాది సరిగా లేకపోతే ఎంత పెద్ద భవనమైనా సరే పేక మేడలాగా కూలిపోద్ది. ఇప్పుడు క్రైస్తవ క్రైస్తవ విశ్వాసానికి పునాది సరిగా లేకపోతే ఏమైపోద్ది? భక్తి జీవితం అంతా కూలిపోద్ది. కనుక ప్రియమైన దేవుని వాళ్ళారా, ప్రియుడా నీవు మంచి కార్యము చెడు కార్యము కాక మంచి కార్యమునే అనుసరించి నడుచుకొనుము.
అనుసరించి మేలు చేయవాడు దేవుని సంబంధి, దేవుని సంబంధి.
మేలు చేయువాడు ఎవరి సంబంధి? దేవుని సంబంధి. మేలు చేసేవాడు దేవుని సంబంధి.
కీడు చేయవాడు దేవుని చూచిన వాడు
కీడు చేయువాడు దేవుని చూచినవాడు కాడు.
కాడు.
కాబట్టి మనం ఎప్పుడు కూడా మేలు చేసేవారిగానే ఉండాలి, కీడు చేసేవారుగా ఉండకూడదు. ఒకవేళ మనకి ఎవరైనా కీడు చేసినా కూడా తిరిగి మనం ఏం చేయకూడదు? కీడు చేయకూడదు. అది బైబిల్ చెప్పినటువంటి ధర్మం ఇది. ఏమండి, దేవుడు చెప్పినటువంటి మహోన్నతమైనటువంటి మాటలు ఇవి. నీకు ఎవరైనా కీడు చేసినా కూడా తిరిగి నువ్వు ప్రతి కీడు చేయొద్దు అన్నాడు. కీడుకు ప్రతి కీడు చేయకూడదు. నీకు మేలు చేస్తే ఏమండి, నీకు మేలు చేస్తే ఆ మేలు పొందుకున్నావు కనుక ఆ మేలుకి తగినట్టుగా తిరిగి మేలు చేయాలి తప్ప కీడు మాత్రం చేయకూడదు. నీకు కీడు చేసినా కూడా నువ్వు తిరిగి కీడు చేయకూడదు. అది దేవుని యొక్క వాక్యం మనందరికీ తెలియజేస్తున్నటువంటి మాట. కానీ ఈరోజు కీడు చేశారనుకోండి ఎవరైనా, తిరిగి కీడు చేసేస్తున్నారు ఈరోజు చాలామంది. అవునా? మేలు చేసేవారు లేరు, కీడు చేసేవాళ్ళు ఎక్కువగా ఉన్నారు. ప్రియమైన దేవుని పిల్లరా, దేవుని వాక్యం మనల్ని ఆ విధంగా ఉండమని చెప్పట్లేదు. నీకు మేలు చేస్తే తిరిగి మేలు చేయి, నీకు కీడు చేసినా కూడా మేలే చేయాలి. కాబట్టి గాయియు అనే వ్యక్తి ఎవరెవరిగా ఆతిథ్యం ఇచ్చాడు అని మనం ఆలోచించగలిగితే, అపోస్తులైన పౌలు గారికి ఆతిథ్యం ఇచ్చాడు, యావత్ సంఘానికి ఆతిథ్యం ఇచ్చాడు, అలాగే ఇంకా అనేక మంది పరదేశులు అయినటువంటి సహోదరులు కూడా ఆతిథ్యం ఇచ్చాడు. వారికి సహకరించి దేవునికి తగినట్టుగా వారిని సాగనంపాడు. ఒక విశ్వాసికి తగినట్టుగా వారికి సహకారం అందించాడు, ప్రేమను చూపించాడు. వారి గురించి ఇదిగో అపోస్తులైన అపోస్తులైన యోహాను గారి దగ్గర ఇదిగో సాక్ష్యం చెప్పే విధంగా ఆయన జీవితం ఉంది. సత్యాన్ని అనుసరించి నడుచుకుంటున్నాడు, సంఘం పట్ల ఎంతో ప్రేమ చూపిస్తున్నాడు, అలాగే సువార్థికులకు సహకారం అందిస్తున్నాడు, అలాగే అనేక మందిని దేవుని వైపు నడిపించడానికి కృషి చేస్తున్నాడు. ఆత్మలో ఏం చేస్తున్నాడట? వర్ధిల్లుతున్నాడట. ఏమంటే ఆత్మయందు వర్ధిల్లుతున్నాడట. కాబట్టి మనం కూడా ఆత్మయందు వర్ధిల్లాలి. మన ఆత్మీయ జీవితాన్ని అభివృద్ధి చేసుకోవాలి. వాక్యాన్ని చదవటంలో, వాక్యాన్ని వినటంలో, వాక్యాన్ని నేర్చుకోవటంలో, వాక్యాన్ని పాటించడంలో, వాక్యాన్ని ప్రకటించడంలో, సువార్త పనిలో మనం పాలిభాగస్తులం కావటంలో, సంఘం అంతటికి కూడా ఆతిథ్యం ఇవ్వటంలో మనందరం కూడా అభివృద్ధి చెందాలి. అది దేవుడు కోరుకుంటున్నాడు. కనుక అందరూ కూడా ఆ విధంగా ఉండాలని ప్రేమపూర్వకంగా తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. తలలు వంచండి, చిన్న ప్రార్థన చేసుకుంటాం.
ప్రార్థన. పరలోకమందున్న మమ్మల్ని కన్న తండ్రి, మీ ఘనమైన నామమునకు, శ్రేష్టమైన నామమునకు, శక్తి కలిగిన ఉన్నతమైన నామమునకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరిట స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. తండ్రి, మరి ఇప్పటి వరకు మీ పరిశుద్ధ గ్రంథంలో నుండి కొన్ని మాటలు మేము అందరం కూడా నేర్చుకున్నాం తండ్రి. మరి నేర్చుకున్న మాటలను, విన్న మాటలను విని విడిచిపెట్టేసే వారంగా ఉండకుండా అర్థం చేసుకుని గ్రహించి మేము కూడా తండ్రి గాయియు అనే ఒక సహోదరుడి వలె మేము కూడా ఉండటానికి సహాయం చేయండి. ఆయన సత్యాన్ని అనుసరించడంలో అభివృద్ధి చెందాడు, అలాగే ఆత్మయందు వర్ధిల్లాడు, అలాగే మరి సంఘం అంతటికి కూడా ఆతిథ్యం ఇచ్చాడు, అలాగే పౌలు గారికి కూడా ఆతిథ్యం ఇచ్చాడు. అనేక మంది మరి సహోదరుల పట్ల మరి క్రీస్తు ప్రేమను చూపించాడు, అనేక మంది పట్ల ఒక విశ్వాసికి తగినట్లుగా జీవించాడు, దేవునికి తగినట్లుగా వారందరినీ కూడా సాగనంపాడు. ఇంకా అనేకమైన ఉత్తమమైన కార్యాలు, ఉన్నతమైన కార్యాలు మరి మీ పక్షంగా చేశాడు. మేము కూడా ఆయనలాగా చేయటానికి మాకందరికీ కూడా మీ సహాయమును సహకారాన్ని మాకు అందరికీ అందించి మమ్మల్ని అందరినీ కూడా బలపరిచి మీ కృపలో భద్రపరిచి బలమైన సాధనాలుగా మీ సేవలో వాడుకుని మీరు ఇచ్చే పరలోక రాజ్యానికి మేమందరము చేరుకోవటానికి సహాయం చేయమని, కృప చూపించమని, దయ చూపించమని మీ ప్రియకుమారుడు మా ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు ప్రభులు వారి అతి శ్రేష్టమైన ఉన్నతమైన శక్తి కలిగిన నామమును బట్టి చిన్న ప్రార్థన అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.